మరి ఈరోజు పెన్షన్ చేసుకునే ప్రతి అవని ప్రతి తాతని కూడా అడుగుతా ఉన్నాం, ఎవరయ్యా పెన్షన్ ఇస్తున్నారంటే మా పెద్ద కొడుకు, మా పెద్ద అన్నయ్య నారా చంద్రబాబు నాయుడు మా కుటుంబాల్ని ఆదుకుంటున్నాడు.
బాగా ముందు బాగా చూస్తున్నారు. మళ్ళా చేస్తా రంగా.
మా కొడుకులు కోడళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితి లేనప్పటికీ ఆనాడు కూడా రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మా కొడుకు చంద్రన్న మరి పెద్ద కొడుకు అని కూడా అందరూ కూడా మరి ఈరోజు ఆ డబ్బులు తీసుకుంటా కూడా మరి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలా, మాటిస్తే మాట మీద నిలబడిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని చెప్తున్నారు. ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఈ రెవెన్యూ సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నారు. వాళ్ళు కూడా ఏ విధంగా ఇస్తున్నామని కూడా మేము కూడా క్యాడర్ అంతా కూడా వెళ్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళు కూడా మరి వాళ్ళకి అంద అందజేస్తున్నారు. మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇంత అభివృద్ధి జరుగుతూ ఉన్నా నిమ్మకి నీరెత్తినాడుగా వైఎస్ఆర్ పార్టీ చవిటి. ఇంతకుముందుకున్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాడు.
దా దా నాగేంద్ర.
మరి ఈరోజు పెన్షన్లు తీసుకునేదే కాదు, ఈరోజు ఒకటో తారీఖు వస్తానే ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చిన చరిత్ర కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది. గతంలో జీతం రావాలంటే పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు జీతాలు పడేది. ఈరోజు ఐదో నెల అవుతున్నది. ఐదు నెలల్లో ఏ ఉద్యోగస్తుడు కూడా నాకు జీతం రాలేదనే పరిస్థితి ఎక్కడా లేదు. ప్రతి నెల ఒకటో తారీఖు వాళ్ళ ఖాతాలలో జీతాలు కూడా చేస్తున్నాయి. అదేవిధంగా పెన్షన్దారులు, రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు కూడా సినిమా చూపించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకైతే మరి నరకం చూపించాడు. ఆ రోజు ఈ రోజు అటువంటి పరిస్థితి లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన నాయకుడు, లెజెండ్, ఆయన ఒక రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. మరి అన్ని రకాలుగా ఈరోజు దృష్టిలో పెట్టుకొని ఇటు ఉద్యోగస్తులకు కానీ, పెన్షన్దారులకు కానీ, రైతాంగం కానీ, కార్మికులకు కానీ అనేక రకాలుగా ఈరోజు ముందుకు దూసుకొని పోతున్న ఏకైక కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు.
అన్నా అన్నా ఉన్నాడన్నా ఉన్నాడు.
ఈరోజు మాటిస్తే మాట మీద నిలబడిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు.
నేను బయట ఉన్నా, నా పింఛన్ పోతామని
ఎందుకంటే ఆ రోజు చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే మద్యాన్ని నాసి రకం మద్యాన్ని మంచి బ్రాండ్లతో తెచ్చి ప్రజలకు అందుగడుగా చేస్తాను, ప్రజలకి నాణ్యమైన నాణ్యమైన మద్యను సరఫరా చేస్తాను.
పోయి ఫోన్ చేస్తా.
అదేవిధంగా టెండర్లు రోలాకుండా లాటరీ పెట్టి వాళ్ళ యొక్క ఎవరైతే ఎవరైనా పాడుకోవచ్చు, ఎవరైనా లాటరీ వేసుకోవచ్చు. తగిలిన వాళ్ళు ప్రజలకి అందుగడుగా ఉండి మంచి నాణ్యమైన బ్రాండ్లు ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు శ్రీకారం చుట్టింది. అదే కాకుండా బీసీలలో ఈడి కులానికి అయితే మామూలుగా రెండు లక్షలు ఉంటే డీడీకి, మరి ఈడికి సోదరులకి కేవలం లక్ష రూపాయలు మాత్రమే మరి వాళ్ళకి రిజర్వేషన్ తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. మరి అదేవిధంగా ఇసుక పాలసీ తీసుకొచ్చినారు. అదేవిధంగా రేపు దీపావళికి ఉచితంగా మూడు సిలిండర్ ఇస్తారన్నారు. దీపావళికి ఫస్ట్ సిలిండర్ ఇస్తారని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోతే ప్రజలకి మేలు చేస్తూ ఉంటే వీళ్ళు బూతులు మాట్లాడే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో. అసలే వాళ్ళకి సిగ్గు శరమ లేదు. ఏది పడితే అది మాట్లాడతారు, ఎట్లా పడితే అది మాట్లాడతారు. పోలీస్ యంత్రాంగం గురించి మాట్లాడతారు. పోలీసు యంత్రాంగాన్ని ఐదేళ్ళు చట్టాన్ని సుట్టంగా మార్చుకొని ఆ పేర్లు నాని మాట్లాడతాడు మాజీ మినిస్టర్. ఆ రోజు కొల్లు రవీంద్రని ఫోన్లో మాట్లాడిన దానికి అత్యాచారం ఆయన మీద రుద్ది, ఆయన మీద మోపి యాభై ఆరు రోజులు జైల్లో పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీరు మాట్లాడతారా? ల్యాండ్ ఆర్డర్ గురించి మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడితే ఏం మాట్లాడితేవి? పవన్ కళ్యాణ్ మరి ఏ విధంగా అని పవన్ కళ్యాణ్ గోటికి గడతారం గారు, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడుతో మీరు మీ మాత నీచంగా నికృష్టంగా దిగజారి రాజకీయాలు తెలుగుదేశం పార్టీ సమన్వయం. మా నాయకుడు చెప్తున్నారు, లా అండ్ ఆర్డర్ అనేది అందరికీ సమానం, ఎవరికి ఇది లేదని. ఇది దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో అన్ని రకాలుగా మేలు చేస్తూ ఉన్నది, అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకొని పోతున్నాడు. అమరావతిని పూర్తి చేస్తాడు, పోలవరాన్ని పూర్తి చేస్తాడు. ఈ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకు సాటి చెప్పేట్టుగా మరి ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తాడని తెలియజేస్తూ మరి మరి ఒక్కసారి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వికలాంగులు కావచ్చు, మరి ఈరోజు అవ్వాతాతలు కావచ్చు, మరి ఇతందులు కావచ్చు, చాలా సంతోషంగా నాలుగు వేల రూపాయలు తీసుకొని పోతున్నారు, ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మా కుటుంబాన్ని రోడ్ల మీద పడకుండా కాపాడిన వ్యక్తి మా పెద్ద కొడుకు నారా చంద్రబాబు నాయుడు అని కూడా ప్రతి అవ్వ తాత చెప్తున్నారు. ప్రతి అన్న ప్రతి చెల్లి కూడా మా అన్నయ్య మేము వికలాంగులుగా ఇదాంగులుగా మిగిలిపోకుండా మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద పడకుండా మాకు ఈరోజు ఆరు వేలు ఇచ్చి కాపాడుతున్న మా అన్న నూరేళ్ళు చల్లగా ఉండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలా, కనకదుర్గమ్మ, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, ముక్కోటి దేవతలు కూడా నారా చంద్రబాబు నాయుడికి ఆరోగ్యంగా ఈ పరిపాలన బాగా జరగాలని మేమందరూ కూడా కోరుకుంటున్నామని కూడా ప్రజలందరూ కూడా ఈరోజు పెన్షన్దారులందరూ కూడా మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరి ఒక్క సూర్య మీడియాకు ధన్యవాదాలు.